హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన ఛానల్ గురించి ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అనేది చెప్తాను. అయితే దానికంటే ముందు ఈ నా కొత్త ప్రయత్నం మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలానే మీ అందరి ఆశీర్వాదాలు కూడా నాకు అందించాలి అనుకుంటే మీ సబ్స్క్రిప్షన్ ద్వారా మీ ఆశీర్వాదాలు నాకు అందించండి. అలానే మీకు మన ఛానల్ నచ్చితే మాత్రం లైక్ రూపంలో మీ ఇష్టాన్ని అనేది నాకు తెలియజేయండి. ప్రయత్నం ఏంటి అంటే, ఇప్పుడు కొన్ని చాలానే కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్లో నా కుకింగ్ ఛానల్ ఒకటి. నాకు ఈ ఫుడ్ బ్లాగర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అనేది తింటారు, అక్కడ ఫుడ్ ఎలా ఉంది అనేది రివ్యూ ఇస్తారు. రివ్యూ ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తాము, ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు, మనం బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు సేమ్ అదే రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అనేది టేస్ట్ చేస్తూ ఉంటాము. ఎందుకు, వాళ్ళు ఇచ్చిన రివ్యూ చూసే కదా మనం టేస్ట్ చేసేది, వాళ్ళ రివ్యూ చూసి మన రెస్టారెంట్కి వెళ్తున్నాం కదా. అలానే యూట్యూబ్లో ఉన్న రెసిపీస్కి రివ్యూ ఎక్కడుంది? యూట్యూబ్లో ఉన్న రెసిపీస్కి రివ్యూ అయితే లేదు కదా. అదే నా కొత్త ప్రయత్నం అనమాట. యూట్యూబ్లో ఉన్న రెసిపీస్కి రివ్యూ అనేది నేను ఇస్తాను. అవేంటి అంటే మోస్ట్ పాపులర్ రెసిపీస్ ఉంటాయి కదా, ఎక్కువ మంది ల్యాక్స్లో మిలియన్స్లో వ్యూస్ ఉన్న రెసిపీస్ ఉంటాయి కదా, వాటికైతే చాలామంది చూస్తారు. కానీ ఎంతో కొంతమంది ట్రై చేస్తారు, కొంతమంది అయితే ట్రై చేయరు కదా. ఆ రెసిపీస్ని నేను ట్రై చేస్తాను. ఆ రెసిపీస్ని నేను ట్రై చేసి ఆ రెసిపీ పైన రివ్యూ అనేది మీకు ఇస్తాను అనమాట. రివ్యూ అంటే ఏం లేదండి, టేస్ట్ బాగోకుండా ఎవరు రెసిపీ అనేది ప్రిపేర్ చేయరు. కరెక్ట్ జెన్యున్ రివ్యూ అనమాట. ఇప్పుడు ల్యాక్స్లో కానీ మిలియన్స్లో కానీ వ్యూస్ ఉండే రెసిపీస్ ఉంటాయి కదా, అవి చాలామంది ట్రై చేయాలనుకున్నా కూడా ట్రై చేయలేరు. ఈవెన్ నేనైనా అంతే, చాలా రెసిపీస్ చూస్తాను, కొన్ని ట్రై చేస్తాను, కొన్ని ట్రై చేయను. అలానే వదిలేస్తూ ఉంటాం కదా, ఒక రెసిపీ మనకు వస్తుందో రాదో అన్న అనుమానంతో కూడా వదిలేస్తూ ఉంటాము. ఆ డౌట్స్ ఏమీ అవసరం లేకుండా నేను రివ్యూ ఇస్తాను అనమాట మీకు, ఈ రెసిపీ సక్సెస్ అవుతుంది అనేసి. అలానే నా ఈ కొత్త ప్రయత్నాన్ని సపోర్ట్ చేయండి. మీ సజెషన్స్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏమైనా రెసిపీస్ కూడా ట్రై చేయాలని అనుకుని ట్రై చేయలేకపోయినా కూడా ఆ రెసిపీస్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా రెసిపీస్ ట్రై చేసి మీకు రివ్యూ అనేది నేను ఇస్తాను అనమాట. Thank you.